శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. నాకు ఇచ్చిన అంశము చాలా, నిజం చెప్పాలని చాలా జటిలమైన అంశం. బివి దేవ్ గుడ్డ పీలికలు బాబా ఉపదేశము అనే అంశం అన్నమాట. ఇది ఆత్మజ్ఞానికై, ఆత్మజ్ఞాన ప్రాప్తికై సాధకుడు పేడ తపనకి సమర్థుడైన సాయినాథుడు సద్గురు చూపిన మార్గము, ఉపదేశము, కురిపించిన గురుకృపా కటాక్షము, ఆ కృపావృష్టికి ఈ లీల ఒక నిదర్శనం. ఈ బాబా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి ఎదగడానికి తపన పడేవారికి కొన్ని మార్గాల్లో సాధన మార్గాలు చూపించాడు. మామూలుగా లౌకికంగా వ్యవహారంలో కోరికలు కోరేవారికి ఇచ్చాడన్ని. ఆయన అభయదాతను ఆయన అన్నీ ఇస్తాడు. లౌకికంగా కోరిన కోరికలు తీరుస్తాడు. ఆధ్యాత్మికంగా ఎదగడానికి తన చేయూతనిచ్చి పైకి లేపుతాడు. ఈ మార్గంలో బాబా ఆధ్యాత్మిక ఉన్నత స్థాయికి చేరుకోవాలనే సాధనకి సాధనా స్థాయిని బట్టి వాళ్ళ యొక్క సాధనా స్థాయి, మనము 7 భూమికలు ఉంటాయి మనం భగవంతుని చేరుకోవడానికి. ఆ భూమికల్లో మనం ఒక 2, 3, 4 స్టెప్స్ వరకు మనం చాలా కష్టపడి సాధన చేసి ఎదగగలిగామేమో, కానీ ఆ చివరి మెట్లు మాత్రం ఆ గురువు గారు చేపట్టుకుని పైకి లాగందే మనం వెళ్ళలేం. అది గురువు చేసే పని అన్నమాట. ఆత్మజ్ఞానం అనేది మనకి వచ్చేది కాదు, గురువు ఇచ్చేదన్నమాట. అందుకని ఈ సబ్జెక్ట్లో ముఖ్యంగా ఆ బాబా గారు దేవు గారికి ఎలా ఆత్మజ్ఞాన ప్రాప్తి కోసం ఎలాంటి సాధన ఇచ్చాడు, ఎలా ఆయనకున్న కర్మదోషాలు నివారించాడు, ఇలాంటివన్నీ సబ్జెక్ట్ వస్తుంది. అయితే బివి దేవి గారు మహామహాభక్తుడు. బాబా సేవలో 35 సంవత్సరాలు సేవ చేశాడు ఆయన. అటువంటి వ్యక్తిని మనం ఈరోజు తలుచుకుంటున్నాం. బివి దేవి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవడం ఇప్పుడు చాలా అవసరం. ముఖ్యంగా ఆయన చరిత్ర చిన్నగా అనమాట. బివి దేవి గారు తండ్రి పేరు విశ్వనాథ సదాశివదేవ్. ఈయన తల్లి పేరు లక్ష్మీబాయి. ఈయన పేరు బాలకృష్ణ విశ్వనాథ్ దేవ్ అనమాట. ఈయన 1866లో పుట్టారు. 1 జనవరి 1946 వరకు ఉన్నారు. ఈయన ముఖ్యంగా బిఏ వరకు ఎడ్యుకేషన్ చేశారు. తర్వాత ఎల్ఎల్బి డిస్కంటిన్యూ చేశారు. వాళ్ళకప్పుడు చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఈయన ఎడ్యుకేషన్లో కొంత భాగము బాలగంగాధర్ తిలక్ ఆధ్వర్యంలో కూడా జరిగింది. ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేరటం, ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ వచ్చి ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్గా ఎదిగి రిటైర్ అవ్వటం జరుగుతుంది. ఇది అతని అనమాట. ఇది ఇటువంటి ఆధ్యాత్మిక చింతనలో ఎదగాలి, సాధన చేయాలని తపన ఉన్న ఆత్మ ఉంటుంది చూసారా, అది అటువంటి ఆత్మలు కొంతమంది విశేషమైన తల్లిదండ్రులకే పుడతారేమో అనిపిస్తుంది నాకు. ఈయన విశ్వనాథ్ సదాశివ దేవి గారికి రెండో కుమారుడు. మొదటి కుమారుడు పేరు కూడాను బాలకృష్ణ అని ఉంటుంది. ఆయన 9 నెలల వయసు పిల్లవాడు ఉంటాడు. అప్పుడు వాళ్ళ తండ్రి గారు వేరే ఊరికి పని మీద వెళ్ళినప్పుడు ఈ 9 నెలల పిల్లవాడు తండ్రికి కల్లో కనిపించి, స్వామి తండ్రి, నాకు భగవంతుడి నుంచి పిలుపు వచ్చింది, నేను భగవంతుని చేరుకోవాలి, నాకు వేరే గమ్యం ఉంది ఇంకో జన్మలో, కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను. చూడండి, 9 నెలల పసిబాలుడు అనమాట. వెళ్ళిపోతున్నాను, నువ్వు మాత్రం చింతపడవద్దు, నీకు ఆధ్యాత్మికంగా ఎదిగే బిడ్డడు, నీకు పేరు ప్రతిష్టలు తెచ్చే బిడ్డడు నీకు పుడతాడు, నీ వంశాన్ని నిలుపుతాడు, వంశ ప్రతిష్టలు తీసుకొస్తాడు, అటువంటి నీ కుమారుడు పుడతాడు తప్పకుండాను అని కళ్ళలో కనిపించి చెప్తాడు. 9 నెలల పసిబాలుడు అనమాట. సరే, ఆయన ఆ ఊరి నుంచి ఇంటికి రాగానే అబ్బాయి చనిపోయి ఉంటాడు. ఆ తర్వాత ఒక సంవత్సరం లోపల దేవిగారు జన్మిస్తారనమాట. ఇది చూడండి, ఆత్మలు ఎలా ఉంటాయో అనమాట. సాధనలోకి జరిగిన ఆత్మలు పుట్టే వంశాలు కూడా అలా ఉంటాయి. ఆ తర్వాత ఈయన పుట్టడం ఏమిటి, పెరగడం ఏమిటి, నేను చెప్పాను కదా ఎడ్యుకేషన్ ఏమిటి, ఉద్యోగం ఏమిటి, అలా జరుగుతుంది. ఈ లోపల దాసగణు గారి హరికథల వల్లనే, ముఖ్యంగా ఎంతోమంది దాసగణు గారి హరికథల వల్లనే ఆయన లీలలు తెలుసుకుని షిరిడీ చేరిన వారు. దానిలో ఈయన ఒకరు. ఆయన లీలలు విన్నప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి స్వామి దర్శనం చేసుకొని తపన పొందుతూ ఉంటాడు. కానీ దేనికైనా టైంకి రావాలి కదండి, ఆయన కరెక్ట్ పిలుపు రావాలి కదండి. కానీ బాబాగారు ఆయన పిలిచేంత వరకు ఊరుకోరు, ఆయనే వెళ్తారు. ఎలా వెళ్తారన్న విషయం చెప్తాను మీకు. అసలు ఆయన బాబాను కూడా గుర్తుపట్టలేడనమాట. ఒకసారి స్వప్నంలో దేవు గారు, ఆయన కూతురు, చిన్న కూతురు ఇద్దరు కలిసి వ్యాహాలకి అలా వెళ్తూ ఉంటారు. అది విశాలమైన రోడ్డు అనమాట. వెళ్తున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు దర్శనం ఇస్తారు. ఇది కళలోని విషయం. ఒకళ్ళు దానిలో మామూలుగా మహారాష్ట్ర నుంచి పెట్టిన టోపీ పెట్టుకుని, కోటు వేసుకుని, పంచ కట్టుకుని ఉన్న పెద్ద ఆజానుబాహులైన వ్యక్తి ఒక ఆయన. ఇంకొక ఆయన మామూలుగా పంచ కట్టుకుని ఏదో కఫ్నీ లాంటిది వేసుకుని తలకి గుడ్డ చుట్టుకున్న వ్యక్తి ఒక ఆయన. ఇద్దరు వస్తుంటారు ఇద్దరు అనమాట. దానిలో ఈ టోపీ పెట్టుకున్న ఆయన దేవుని చూసి, అయ్యా అన్నా అని పిలుస్తాడు. అన్నా, ఈయనెవరో తెలుసా నీకు అని అడుగుతాడు. ఈయన సాక్షాత్తు దత్తాత్రేయుడు, ప్రణామం చేసుకో ఈయనకి అని చెప్తాడనమాట. సరే, వెంబడే దేవుడు ఆయన పాదాలు పట్టుకుని ప్రణామం, సాష్టాంగ ప్రణామం చేస్తాడు, కూతురుతో కూడా చేయిస్తాడు. తర్వాత ఈయనకి దక్షిణ ఇవ్వవా నువ్వు అని అడుగుతాడు ఆ టోపీ ఉన్న వ్యక్తి. సరే అని చెప్పి ఒక రూపాయి తీసి కూతురు చేతికిచ్చి కూతురుతో దక్షిణ ఇప్పిస్తారనమాట. సరే, మళ్ళీ తను కూడా దక్షిణ ఇవ్వాలి కదా, జోబులోంచి ఒక రూపాయి తీసి దక్షిణ ఇవ్వబోతే ఆ రూపీ పెట్టుకుని ఆయన అంటారు, ఇచ్చావు కదా ఒక తలగుడ్డ చుట్టుకున్న వ్యక్తి అంటారు, ఇచ్చావు కదా ఒకటి అని చెప్పి ఇద్దరు అలా నడుచుకుంటూ ఒక రాతి మేడలోకి వెళ్ళిపోతారు. ఇది ఆయన స్వప్నం అన్నమాట. సరే, ఆ తర్వాత ఆయన షిరిడీకి వెళ్ళినప్పుడు బాబాని చూడంగానే ఆయనే స్వప్నంలో కలిసిన తండ్రి అని చెప్పేసి ఆయనకు అర్థమైపోతుంది. ఆ పక్కనే ఈయన కూడా ఉంటారు, నానాసాహెబ్ చందోర్కరు, ఆయన కూడా గుర్తిస్తాడు, ఓహో వీళ్ళిద్దరే అనమాట నా కల్లోకి వచ్చింది, సాక్షాత్ సాయినాథ్ నా కల్లోకి వచ్చాడు అని చెప్పేసి. అప్పుడే ఆయనకి జ్ఞానోపదేశం అయిపోయింది, నేనే దత్తుణ్ణి అన్న విషయం సాయి స్పష్టంగా చెప్పేశాడు ఆ కల్లో అనమాట. సరే, అతను అప్పటి నుంచి ఆయన సత్సంగంలో ఉన్న బాబా దగ్గర ఉండడం, చేయడం, సేవ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ తర్వాత దేవు ఆధ్యాత్మిక చింతన అన్నీ చదవగలుగుతాడు, అన్ని పురాణాలు, భగవద్గీత, మిగతా అన్ని విషయాలు చదవగలుగుతాడు. కానీ ఈ జ్ఞానేశ్వరి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన వల్ల అవ్వట్లేదు. మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం, ఒక్క అక్షరం కూడా ముందుకు వెళ్ళకపోవడం జరుగుతుండేది ఆయన జీవితం. ఇది ఆయనకు పెద్ద సమస్య అన్నమాట. ఈ జ్ఞానేశ్వరి అనేది ఏమిటి? భగవద్గీతకి జ్ఞానేశ్వరుడు రాసిన వ్యాఖ్య. భగవద్గీత మనం అందరం చదివేస్తాం, దానికి అర్థం ఉంటుంది, చదివేస్తాం, మనకు వచ్చేసిందని అనుకుంటాం. కానీ ఎవరైతే యోగి వ్యాఖ్యానం చేస్తూ ఆత్మదర్శనం చేసుకున్న వ్యక్తి రాసిన, యోగి రాసిన వ్యాఖ్యకి అర్థం చేసుకోవడం చాలా కష్టం. అది ఆత్మనిష్ఠుడైన గురువు చెప్తేనే మనకు అది అర్థమవుతుంది. ఇక్కడ అది సమస్య అన్నమాట. ఇక ఈయన చదవలేకపోతాడు. సరే, బలరాం మాన్కర్ ఒకడు ఈ మన జోగుతో అడుగుతాడు అనమాట. జోగు అడుగుతాడు, ఏమయ్యా నువ్వు చదువుతున్నావా లేదా జ్ఞానేశ్వరి అంటే, లేదు ఇంకా నాకు చదవట్లేదు, నాకు చదవాలంటే అవ్వటం లేదు అని చాలా బాధపడతాడు. అంటే మరి అలాంటప్పుడు ఒక జ్ఞానేశ్వరి పుస్తకం తీసుకుని బాబా చేతులకి ఇచ్చి ఆశీర్వచనం తీసుకుని దాని ద్వారా చదవచ్చు కదా నువ్వు అంటాడు, ఆయన సలహా ఇస్తాడనమాట. అయినా సరే దేవుకి ఎంత నమ్మకం అంటే స్వామి మీద, ఆయనే నాకు టైం ఇచ్చినప్పుడు చెప్పాలి, ఆయనే చెప్పాలి నాకు, నువ్వు చదవరా అని ఆయన ఆజ్ఞాపించాలి, అప్పుడే నాకు అయ్యేటట్టుంది పని, లేకపోతే కానట్లేదు అంటే అదే నమ్మకంతో ఉంటాడు. సరే, ఆయన ఊరుకోకుండా బలరాం మాన్కర్ని కూడా వెళ్ళి అడుగుతాడు, ఏమయ్యా నువ్వు ధ్యానంలో చాలా నిష్టగా ఉన్నావు, చాలా పై ఎత్తులకు ఎదిగిపోయావు, బాబా దగ్గర ఇంత ఇదిగా ఉన్నావు, నువ్వు ఎలా సాధించావు ఈ బాబా దగ్గర ఈ భక్తిని, ఈ ధ్యానాల స్థితిని అని అడుగుతాడు. అడిగేటప్పటికి సరేలే రేపు హారతి తర్వాత చెప్తాను ఆ విషయాలు నీకు అని చెప్పి పంపిస్తాడు. పంపించేసిన తర్వాత ఇహ బాబా గారి దగ్గరికి నా దేవుగారు వెళ్తారు. దేవుగారు వెళ్ళినప్పుడు బాబాకి దక్షిణ 1 రూపాయి దక్షిణ ఇచ్చి కూర్చుంటాడు. ఇచ్చిన తర్వాత ఒక మూలకి వెళ్ళిపోయి కూర్చుంటాడు అనమాట. మూలకి వెళ్ళిపోయి కూర్చోవడం అంటే అసలు మానసిక స్థితి అలా ఉంటుంది, ఏంటో నేనేమి చేయలేకపోతున్నాను, నేనేమి చదవలేకపోతున్నాను, దిగులు అనమాట.
కూర్చుంటే బాబా వచ్చి ముందుకు వచ్చి కూర్చో నా దగ్గర అని చెప్పి అంటారనమాట. అనేటప్పటికి సరే కాసేపు ముందుకు వచ్చి కూర్చుంటాడు. తర్వాత ఒక గంట అయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ మర్నాడు వస్తాడు. మర్నాడు వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ వీళ్ళని అదే ప్రశ్న అడుగుతాడు. మళ్ళీ తర్వాత చెప్దాం అనుకుంటూ ఉంటారు. ఇంతలోకి బాబా గారు ఇవన్నీ తెలుసుకొని చంద్రు అని ఒక కుష్టి భక్తుడు వాడు ఉంటాడు, ఆయన్ని పంపిస్తారు బాబా వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుని పిలుచుకురా, అక్కడ వాడలో ఉన్న వాళ్ళందరినీ పిలుచుకురా అని చెప్పి పిలుస్తారు. సరే దేవుడు వస్తాడు. వచ్చిన తర్వాత దక్షిణ ఇస్తాడు. మళ్ళీ అడుగుతారు, మళ్ళీ 20 రూపాయలు దక్షిణ ఇస్తారు. మళ్ళీ ఇలా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ 25 రూపాయలు దక్షిణ అడుగుతారు. ఈ 25 రూపాయలు దక్షిణ ఇవ్వడానికి ఇంకా అప్పుడు అందరి దగ్గర అడిగి తీసుకుని మరీ దక్షిణ సమర్పించుకుంటాడు. ఎన్నిసార్లు దక్షిణ అడిగినా కూడా అన్నిసార్లు దక్షిణ సమర్పించుకుంటాడు ఎలాగో అలాగా. అది విశ్వాసం, ఏదో ఒకలాగా నాకు ఇస్తారు, నా కర్మని దోషం తీర్చేస్తారన్న నమ్మకం ఆయనకి ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ అందరూ వాడాకి వెళ్ళిపోతారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారనమాట. ఈ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ బాబా గారు దగ్గరికి వస్తాడు. వచ్చి కూర్చున్న దాంట్లో నువ్వేమిటి, ఏం చేస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, అక్కడ ఏమిటి సంగతి అని బాబా అడుగుతారు. ఏం లేదు బాబా, ఇలా సంగతి, నా బాధ ఇది వచ్చి పంచుకుంటున్నాను, ఇలా సంగతి అన్నా. నువ్వు అప్పుడు ఇక్కడ కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చో, నా దగ్గర కూర్చో అని చెప్పి కూర్చోబెడతారు. కూర్చోపెట్టి నువ్వేంటి అసలు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు చేయవలసింది అది కాదు అనేసి మళ్ళీ కొంచెం నాలుగు గసినట్టుగా గసురుతారు. ఆ రోజుకి మళ్ళీ అయిపోతుంది. మళ్ళీ మర్నాడు బాబా బాగా తిడతారనమాట. ఇక కూర్చోబెట్టిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒక దగ్గర సమ దగ్గర కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఏంటి అసలు నీ సంగతి, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నువ్వు దొంగతనం చేయడానికి వచ్చావా ఇక్కడికి నా దగ్గరికి, నా గుడ్డ పిలకలను ఎందుకు దొంగిలించేశావు, నువ్వు చెప్పు అసలు ముందు ఎందుకు దొంగిలించావు, నువ్వు దొంగవాడిని అవ్వాలని ఉందా నీకు అని చాలా గట్టిగా మందలిస్తారు. ఎంత గట్టిగా మందలిస్తారంటే అండి, అతనైతే ఇక ఆ తిట్లు ఆ రుద్రావతారం అనమాట. భగవంతుడు రుద్రావతారం ఎత్తేస్తున్నాడు ఇప్పుడు. రుద్రుడు ఎందుకు అవుతాడు భగవంతుడు? మనలో ఉన్న తామసమైన గుణాలని నశింపజేయడానికి రుద్రావతారం ఎత్తుతాడు అనమాట.
చివరి 5 నిమిషాలు.
ఆయనలో ఉన్న తామస గుణాలని, ఆ పని చేయకపోవడాలని దీన్ని తీసివేయడానికి ఆయన రుద్రావతారం ఎత్తి చాలా గట్టిగా కేకలేస్తాడు. ఆ తర్వాత ఇక దేవైతే భయపడిపోతాడు, ఇంకా సట్కా దెబ్బలు కూడా తింటానేమో నేను అని భయపడిపోతాడు. భయపడిపోయిన తర్వాత ఇంకా బాగా తిట్టి మళ్ళీ వాడాకి వెళ్ళిపోయి పంపించేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ ఆ ముసలివాడు ఏమైనా బాధపడుతున్నాడు మన మాటలకి, పిలుచుకురా ముందు దేవుని, అందరినీ కూడా పిలుచుకురా అని చెప్పి మళ్ళీ పంపిస్తారు. సరే అందరూ వచ్చారు. నువ్వు దొంగలించావు కాబట్టి అన్నాను, లేకపోతే నేను ఎందుకంటాను ఆ మాటలు నేను అంటారు బాబా. అయినా సరే అలా కామ్గా కూర్చుంటారు మేడం వినయంగా.
నీకు దొంగతనం చేయాలని ఎందుకు ఉంచింది? నువ్వు ఎవరిని ఏమీ అడగక్కర్లేదు, ఇక్కడ నేనున్నానుగా స్వయంగా, నీకు కావాల్సిన ఆత్మజ్ఞానాన్ని పంచేయడానికి నేను ఉన్నాను ఇక్కడ. దొంగతనం చేయడం అంటే అర్థం ఏంటి? గుడ్డ పిలకలు అంటే అర్థం ఏంటి? ఈ గుడ్డ పిలకలు అనేవి అండి వాసనలకు సంబంధించిన విషయం. ప్రతిదీ నాకు కావాలి, ప్రతిదీ చిన్న విషయం నాకు కావాలి, అది కావాలి, ఇది కావాలి, మనకి ఆశలు ఉంటాయి చూసారా, దానికి నిదర్శనం కూడా ఈ గుడ్డ పీలికలు. అలాగే మిడిమిడి జ్ఞానం, ఆత్మజ్ఞానం కావాలనుకున్నవాడు ఆత్మనిష్ఠుడైన గురువు దగ్గరికి వెళ్ళి ఆత్మజ్ఞానాన్ని పొందిన వాడి దగ్గరికి వెళ్ళి ఆత్మజ్ఞానం తీసుకోవాలే తప్ప మామూలు గురువులు ఈ ఆత్మజ్ఞానానికి పనికిరారు, ఇవ్వలేరు వారు. ఆత్మనిష్ఠుడైన గురువు ఏం చేస్తాడు? ఆయన పూర్వజన్మల నుంచి కూడా ఆయన చూడగలుగుతాడు, ఆ దృష్టి ఆయనకు ఉంటుంది. వెనక జన్మలో వీళ్ళు చేసిన కర్మల్ని వాళ్ళు తీసేసే శక్తి ఆత్మనిష్ఠుడైన గురువుకు మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు ఆ విషయం. ఆ విషయం తెలియపరుస్తారు మనకి లీలలో బాబా గారు అనమాట. ఇహ ఆ తర్వాత ఇప్పుడు చదువు వెళ్ళు, ఇప్పుడు చదువు అంటారనమాట. ఇహ చాలా ఎంత ఆనందపడిపోతాడో మనం అర్థం చేసుకోవచ్చు. దేవు అప్పుడు ఆజ్ఞ అయ్యేటప్పటికీ సరే చదువుతూ ఉంటారు. ఇలా చదివిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత వస్తాడు. వచ్చినప్పుడు కూడా ఆయనకి ఇంకా స్థిమితం అనిపించదు. మళ్ళీ ఒకసారి బాబా ఆయన కల్లోకి వెళ్తాడు. ఏమయ్యా దేవు, ఏమిటి సంగతి, చదువుతున్నావా లేదా సరిగ్గా అంటాడు. స్వామి నాకు ఇంకా అర్థం కావట్లేదు, మీ కరుణ పూర్తిగా కురిపించాలి నా మీద, నేను మీ బిడ్డ, నేను మీరే కాపాడుకోవాలని ఆయన స్వప్నంలో కూడా వెళ్ళి బాబా ఆయన కావాల్సిన శక్తినిచ్చి ఆయనకి సంతృప్తిపరిచి జ్ఞానేశ్వరిలో పాండిత్యం సంపాదించి ఆయన చెప్తారు ఒకటే విషయం, నువ్వు నిదానంగా చదువు, చదివేదేదో చదివినప్పుడు నలుగురికి పంచిపెట్టు ఆ జ్ఞానాన్ని, అప్పుడు అది నీకు ఆత్మవిశ్వాసంగా వస్తుంది, దానికి నేను నా కృప నీకు అందజేస్తున్నాను అభయమిస్తారు. అలాగా ఆయన చాలా చక్కటి అభయాన్ని, ఆనందాన్ని, ఈ ఆత్మజ్ఞాన విషయం చాలా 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 పెద్ద విషయం. ఈ విషయం దానిలో నేను చెప్పేంత దానికి కాదు, కానీ నాకేంటో ఈ అవకాశం ఆయన ఎందుకు కురిపించడం నా మీద ఈ కృపావర్షం నాకు అర్థం కాలేదు. అయితే ఇది చెప్పే అవకాశం నాకు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. తర్వాత బివిదేవు సామాన్యుడు కాడండి, చాలా చాలా సేవ చేశాడు సంస్థానానికి. ఈ ఎన్నో సంస్థానం డెవలప్ అవ్వడానికి, అక్కడ నిధులు సమకూర్చుకోవడానికి చాలా చాలా సేవ చేశాడు. ఆయన మన సచ్చరిత్రలో పీఠిక రాశారు, విషయ సూచిక రాశారు. ఆయన అలా నిలిచిపోయారు మన జీవితాల్లో అనమాట. బీవీదేవి గారు హేమాడ్ పంత్ లాగానే బీవీదేవి గారు మనం వాళ్ళని మర్చిపోలేం మనం వాళ్ళని అనమాట అసలుకి. ఆ తర్వాత సాయిలీలా మ్యాగజైన్ ఆ రోజుల్లో బాగా డెవలప్ అవ్వలేదు, దానికి సహాయం చేశాడు, దాన్ని ఉద్ధరించాడు. ఆ తర్వాత ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే మనందరం రోజు పాడుకునే పాట సాయంకాలం హారతుల్లో రుసో మమ ప్రియాంబిక అనే అద్భుతమైన పాటను అందించిన వాడు బీవీదేవ్. మనం అసలు ఎవరైనా మర్చిపోగలమా అసలుకి? ప్రతిరోజు మనం పాడుకుంటున్నాం ఆ పాటను అనమాట. రుసో మమ ప్రియాంబిక మజవరి పితాహి రుసో రుసో మమ ప్రియాంగన ప్రియసుతాత్మజాహి రుసో రుసో భగిని బంధుహి స్వసుర సాసుబాయి రుసో న గురు సాయి మా మజవరి కదీరుసో. ఎంత మధురమైన ఆర్తి కదండి. ఇటువంటి పెద్దలను తలుచుకునే అవకాశం నాకు ఇచ్చిన వారందరికీ అనేక కోటి నమస్కారాలు చేస్తూ, ఏమైనా చెప్పిన దానిలో తప్పులున్నా అవన్నీ నేను తప్పులుంటే నావి, ఒప్పులుంటే బాబావి అన్నట్టుగా సమర్పించుకుంటూ ముగిస్తున్నాను. ఓం తత్సత్. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.